మేడం, మన నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు కదా ఆర్కే గారు ఇంతకు ముందు మా స్లమ్ ఏరియాకి రావడం జరిగింది ప్రతి రోడ్డు కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది కానీ మా ఏరియాలో రోడ్లు లేవు, ఇళ్ళ పట్టాలు లేవు.
ఇప్పుడు ఇప్పుడు మన నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు కదా, ఆర్కే గారు ఇంతకు ముందు మా స్లమ్ ఏరియాకి రావడం జరిగింది. ప్రతి రోడ్డు కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది.
ఇవన్నీ మీరు చేస్తారా?
నేను చెప్తాలే తల్లి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నేను చెప్తా. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇంకొకటి
నీ పేరేం పేరమ్మా?
మరి
పేరు పేరు తల్లి.
మీ పేరు చెప్పండి.
కొండేటి కుమారి అండి.
ఒక్క నిమిషం కుమార్, ఒక్క నిమిషం తల్లి, నేను చెప్పే తల్లి. అందరికీ తెలియాల్సిన విషయం ఒకటి ఉంది నా. యాభై నాలుగు వేల పట్టాలు, ఒక పట్టా కాదు, రెండు పట్టాలు కాదు, ఏకంగా యాభై నాలుగు వేల పట్టాలు మనం పేదల కోసం ఇదే mangalagiri నియోజకవర్గంలో పేదల కోసం మనం లేఅవుట్లు తయారు చేసి ఇంటి స్థలాలు పూర్తిగా ఇచ్చే కార్యక్రమంలో మనము ఇంటి పట్టాలు కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తే మీరందరూ గుర్తుపెట్టుకోవాలి ఏం జరిగింది. యాభై నాలుగు వేల మందికి మనం ఇళ్ల పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేస్తే ఎక్కడ జగన్ యాభై నాలుగు వేల మంది పేదలకు ఎక్కడ ఇళ్ల పట్టాలు ఇస్తాడో, ఇళ్ల పట్టాలు అందుకున్న అక్క చెల్లెమ్మలు ఎక్కడ జగన్ ఇంకా పూర్తిగా గుండెల్లో పెట్టుకుంటారో అని ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు, ఈ లోకేష్ బాబు వీళ్ళిద్దరు కోర్టుకు వెళ్ళి కులాల మధ్య సమతుల్యం దెబ్బతింటుంది, ఇక్కడ ఇళ్ల పట్టాలు ఇచ్చే
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.